ఆ రోజు అబ్రహాం వాళ్ళకి తండ్రి, ఇప్పుడు అధికారికంగా ఇప్పుడు అబ్రహాం మనకు తండ్రి. ఆ రోజు అబ్రహాం సంతానంగా వాళ్ళు పిలువబడ్డారు, కానీ కాదు, ద్వారా అధికారికంగా అబ్రహాం సంతానం ఎవరో తెలుసా? మనమే. అందుకే చూడండి, పాత నిబంధనలో వాళ్ళు కనబడుతున్నారు, వాళ్ళు కనబడుతున్నప్పుడు రాజులైన యాజక సమూహం. ఇప్పుడు మనల్ని అంటున్నాడు, మనమే రాజులమే అయిపోయామంట, మనమే యాజకులు అయిపోయాం. అంటే నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయం ఆరో వచనం అనుకుంటా. నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయం, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. ఏంటంటే మీరు నాకు యాజక రూపకమైన చెప్పండి రాజ్యముగాను. ఇదే మాట మళ్ళీ న్యూ టెస్ట్మెంట్లో ఎవరికి ఇచ్చాడు తెలుసా? మనకి ఇచ్చాడు. ఎక్కడ ఒకసారి చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజ. పేతురు గారికి ఈ మాట ఎక్కడదన్నమాట చెప్పాలి? నిర్గమకాండము పంతొమ్మిది అధ్యాయం ఆరో వచనంలో ఉన్న మాటే రెఫరెన్స్గా పేతురు గారు సంఘానికి లెటర్ రాస్తున్నప్పుడు చెప్పండి కోట్ చేశాడు ఆయన ఉన్న విషయాన్ని. ఆ రోజు ఇశ్రాయేల్ని దేవుడు ఏమన్నాడంటే నాకు రాజులైన యాజక సమూహం. ఇప్పుడు క్రొత్త నిబంధనలో నాకు రాజులైన యాజక సమూహం ఎవరో తెలుసా? సంఘమా, మీరే. ఆ రోజు ఇశ్రాయేల్ అనే ఒక వ్యవస్థ, ఈ రోజు నూతన నిబంధనలో ఇశ్రాయేల్ అనే వ్యవస్థ సంఘం. ఆ రోజు అబ్రహాం వాళ్ళకి తండ్రి, ఇప్పుడు అధికారికంగా ఇప్పుడు అబ్రహాం మనకు తండ్రి. ఆ రోజు అబ్రహాం సంతానంగా వాళ్ళు పిలువబడ్డారు, కానీ కాదు, క్రీస్తు ద్వారా అధికారికంగా అబ్రహాం సంతానం ఎవరో తెలుసా? మనమే. అందుకే చూడండి, పాత నిబంధనలో వాళ్ళు కనబడుతున్నారు, వాళ్ళు కనబడుతున్నప్పుడు రాజులైన యాజక సమూహం. ఇప్పుడు మనల్ని అంటున్నాడు, మనమే రాజులమే అయిపోయామంట, మనమే యాజకులు అయిపోయాం. అంటే మనం పేరుకి రాజులుగా కనబడతాం కానీ బయటికి రాజులుగా కనబడం కానీ కనబడని రాజులు మనం. మన రాజ్యం ఈ లోక సంబంధమైనది చెప్పండి కాదు. ఏం చేయాలి రాజుల గుండంటే మన రాజు వస్తున్నాడో అని చెప్పుకుంటూ తిరగాలి. మన బాధ్యత ఏంటంటే ఇశ్రాయేల్ని దేవుడు అలానే చేశాడు. ముందుకెళ్ళికొద్ది మీకు అర్థమవుద్ది. పాత నిబంధనలో ఇశ్రాయేల్ని చెరకు పంపించాడు. పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేల్ని చెరకు పంపిస్తే క్రొత్త నిబంధనలో ఇదే క్రొత్త నిబంధన ఇశ్రాయేల్ అన్న సంఘాన్ని శ్రమల గుండా పంపించాడా లేదా? సేమ్ మీకు కనబడుతుందో లేదు. పాత నిబంధనలు ఇశ్రాయేల్ని చెరకు పంపిస్తే క్రొత్త నిబంధనలో సంఘాన్ని శ్రమల పాలు చేశాడు. పాత నిబంధనలు ఇశ్రాయేల్ని చెదరగొట్టాడు. క్రొత్త నిబంధనలో చెప్పండి అపోస్తుల గారి ఎనిమిదో అధ్యాయంకి వచ్చేసరికి మొత్తం సంఘాన్ని చెదరగొట్టేసి ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతుంది. ఏదైతే చేశారో అదే చేస్తున్నారంటే ఇశ్రాయేల్ని చూస్తుంటే సంఘం గుర్తు రావాలి, మోసేని చూస్తుంటే క్రీస్తు గుర్తు రావాలి, ప్రవక్తలు చూస్తుంటే సంఘంలో ఉన్న ప్రవక్తలు గుర్తు రావాలి, ఎర్ర సముద్రాన్ని చూస్తే ప్రభు పాయలు చేసిన ఈ విధానం మనకు గుర్తు రావాలి, అక్కడ ఆదాను చూస్తే కడపట ఆదాము గుర్తు రావాలి, అక్కడ ఐదు కాండాలు చూస్తే ఇక్కడ నాలుగు సువార్తలు గుర్తు రావాలి, అక్కడ ప్రవక్తల గ్రంథాలు చూస్తే ఇక్కడ పత్రికలు గుర్తు రావాలి. గుర్తుపెట్టుకోవాలి, సేమ్ ప్యాటర్న్. ఏంటి ఓవరాల్ వ్యూలో న్యూ టెస్టిమెంట్ అంటే ఏంటంటే ఓల్డ్ టెస్టిమెంట్ యొక్క కామెంటరీయే న్యూ టెస్టిమెంట్. ఆ ఉన్న దాన్ని ఎక్స్పోజ్ చేసే క్రొత్త నిబంధనే మనకు కనబడుతుంది. ఆ నిబంధన మనం అర్థం చేసుకుంటే ఇంకా ఏం చెప్తున్నాడు, ఇంకా ఏం చెప్తున్నాడు? ఆ రోజు ఇశ్రాయేలీల్ని ప్రపంచానికి దేవుణ్ణి చూపించడానికి వాళ్ళని కూర్చోబెడితే ఆచార సాంప్రదాయాల్లో మగ్గిపోయారు లేదా? కనాను భూభాగాన్ని ఇచ్చి పైనేమో శత్రు దేశాలు, కిందేమో శత్రు దేశాలు, పక్కనేమో ఎడారి, ఇటువైపు ఏమో మధ్యధరా సముద్రం. ఎక్కడ చూడండి, పై దిగువ ప్రాంతాన్ని పైకి వెళితే ఉత్తర భూభాగంలో లెబనోను పర్వతాలు, కిందికి దిగితే చిత్తడి చిత్తడి నేలకు ఉప్పు ప్రాంతం, ఆ డెడ్ సీ ఏదైతే ఉందో ఇదంతా. మధ్యలో ఏదైనా నది పారుతుందంటే ఆ నది మధ్య ఒక భయంకరంగా పారుతున్న నదిలో ఏదో ఉపయోగం లేని నీరు దిగి తాగడానికి తప్ప పంట పొలాలు పండించడానికి ఉపయోగం లేని ప్రదేశం. అలాంటి ప్రదేశాల్లో ఇశ్రాయేల్ని కూర్చోబెట్టి అద్భుతాలు జరిగించి, మన్నాను కురిపించి, బండ నుంచి నీళ్ళు ఇచ్చి, ఎన్నో అద్భుతాలు వాళ్ళ నలభై సంవత్సరాలు చేసి వాళ్ళు తీసుకొచ్చి ఉపయోగం లేని భూభాగాన్ని ఉపయోగకరంగా మార్చి ఇంత గొప్ప సత్యం వాళ్ళకి నేర్పించి నేను మీ వెనకున్నానని చెబితే వాళ్ళు అన్నీ విన్న తర్వాత, అన్నీ చూసిన తర్వాత, అన్నీ అనుభవించిన తర్వాత వాళ్ళు చేసిన పని ఏంటి చెప్పిన, పక్క దేవతల వైపు చూశారు. చూడలేదా? పక్క మూఢనమ్మకాలు చూశారు, ఆచారాలు జరిగిపోయారు, పోయారు, వద్దన్న పని ఖచ్చితంగా చేశారు.